వైఎస్ఆర్సీపీ పార్టీలో కొద్దిగా ఫేమ్ వస్తే చాలు వాడికి మీడియా అప్పు చెప్పేసి మొత్తం వాడిని మాట్లాడమంటారు. కనీసం వాడికి మూతి మీద మీసం లేకపోయినా, కనీసం ప్రజల సమస్యల మీద అవగాహన లేకపోయినా వాడికి కొంచెం సెలబ్రిటీ అయ్యి ఏదో కొంచెం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయితే వాళ్ళకి ఇచ్చే అంత ప్రాధాన్యత అంతా ఇంత ఉండదు వైఎస్ఆర్సీపీలో. అందులో ముఖ్యంగా మీ అందరూ తెలుసు, రొట్టెగారిని అడ్డం పెట్టుకొని వీడియోలు చేసుకునేటువంటి ఆదిశేషుగాడు వాడు మామూలుగా కాదు, ఒక రేంజ్లో ఫైర్ అవుతున్నాడు. అసలు వాడు మాట్లాడే మాటలు మామూలుగా మనం చూస్తే మన మామూలు లాంటి వాళ్ళు కూడా దగ్గరలో ఉంటే లాగి గోపు మీద ఒకటి కొట్టాలనిపిస్తుంది. అంతా ఈడికి ఈడి ఎక్స్ట్రాల బతుకులకి వీడు మాట్లాడే మాటలు అంతా ఇంత కాదు. కనీసం వీడికి మూతి మీద సరిగ్గా మీసం రాలేదు, కానీ వీడు ఏ రేంజ్లో ఫైర్ అవుతున్నాడో ఒకసారి చూడండి. ఆ వీడియో చూశాక మనం మీ మీద ఫుల్ కౌంటర్ ఇద్దాం. ఈలోపు మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ప్లీజ్ దయచేసి మీరందరూ మనకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మనోడు ఈ పిల్ల పిత్రేగాడు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి.
జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ విషయంలో ఇంచు తగ్గినా కానీ మొత్తం రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుంది. ఇదందరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. 40% ఓట్ బ్యాంక్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. సీట్లు అంటారు, సీట్లతో పని లేదు మీకు. 40% ఓట్ బ్యాంక్ ఉంది మాకు. ఈ 40% ఓట్ బ్యాంక్ కదిలేస్తే ఏమైతుందో ఒకసారి హోమ్ మినిస్టర్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే నారా లోకేష్ గారిని, pawankalyan గారిని అందరికీ చెప్తున్నాం. మేము రానికి ఇన్న బద్దలని చెప్తాం. నీకు ఒకటి బంగారు కారు ఇస్తామంటారు, లేకపోతే నీకు హెలికాప్టర్ తీపిస్తామంటారు, ఇంకోటి ఇంకోటి. వచ్చిన తర్వాత కానట్టే దేవుడు లేడు, కానట్టే నాయకుడు లేడు. ఈ 5 ఏళ్ళు మమ్మల్ని టార్చర్ చేసి ఇబ్బంది పెడుతున్నారు. రేపొద్దున మాకు వచ్చిన 5 ఏళ్ళు మీరేం చేస్తారు? మాకు 5 ఏళ్ళు వచ్చిన తర్వాత మీరేం చేస్తారు? సుపరిపాలన. జనాలు మీకు ఒక అవకాశం ఇచ్చారు, దాన్ని మీరు సుపరిపాలన చేయండి, ప్రజలకు మేలు చేయండి. దేవుడు ముందే అంత జమిలి గిమిలి వచ్చిందంటే మీ పరిస్థితి దావుదీపురం కంటే ఘోరంగా ఉంటుంది.
అది చూసారు కదా, వీడికి సరిగ్గా మూతి మీద మీసం కూడా సరిగ్గా రాలా. వీడేదో ఏ వలగర వీడియోలు చేసుకుంటా, రొట్టెగారి చేత బూతులు తిట్టించుకుంటా వీడియోలు చేసుకుంటా కొద్దిగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయ్యాడు. ఇన్ఫ్లుయెన్సర్ అయిన తర్వాత కడప జిల్లా కావడంతో, అది కూడా పులివెందుల నియోజకవర్గం అనుకోవడంతో జగన్మోహన్ రెడ్డి గారు భజన చేయటం, తర్వాత వాడు కొంచెం సర్క్యులేట్ అవడంతో భారతమ్మ గారి దగ్గర ఇట్లాగా ఉండడంతో మొత్తం నియోజకవర్గం మొత్తం ఇప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి కాంపిటీషన్గా తయారవ్వాలని ఈ పిల్ల ఓకాగాడు కళ్ళగా అంటున్నాడు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా ముందు బడికెళ్ళి చదువుకోరా, మరే చదువుకోవాల్సిన వయసులో చదువుకో, గోబా పెట్టి రెండు నూకి చదివిస్తే ఈరోజు నువ్వు ఇలాంటి ఎక్స్ట్రా మాటలు మాట్లాడు, అర్థమైందా? ఆ రోజుల్లో గాలి తిరుగులు తిరిగావు కాబట్టి ఇలా ఇట్లాంటి గాలి మాటలు మాట్లాడుతున్నావు. వీడికి కనీసం ఎమ్మెల్యే అంటే ఏంటో తెలీదు, ఎమ్మెల్సీ అంటే ఏంటో అర్థం తెలీదు, వాడికి అవేం తెలీదు. జగన్మోహన్ రెడ్డికి 40% ఓట్ పర్సంటేజ్ వచ్చింది. ఈ దరిద్రము 2019లో మీ అందరూ బాగా గుర్తుందో లేదో, జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే వైసీపీ వాళ్ళు మాకు 151 వచ్చినాయి, మాకు 151 వచ్చినాయి, భారతదేశ చరిత్రలోనే పార్టీ పెట్టినటువంటి పరిస్థితుల్లో ఇంత భారీ మెజార్టీ ఎవరికి రాలేదు, మేము మగాళ్ళం, తోపులం, తురుములం అని చెప్పి 151 151 అని చెప్పుకుంటా పోయేసరికి ప్రజలకు చిరాకు పుట్టేసి ఆ మధ్యలో ఉన్న 5ను లేపేశారు, 11 సీట్లు పరిమితం చేశారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? సీట్లతో సంబంధం లేదు, మాకు 40% ఓట్ బ్యాంకింగ్ ఉంది, మాకు 40% ఓట్ బ్యాంకింగ్ ఉంది అంటారు. రేపు 0 లేపేస్తారు ఖచ్చితంగా, ఈసారి ఖచ్చితంగా 0 లేపేస్తారు. ఆ 4% ఓట్ బ్యాంకింగ్ ఉంచడానికి రాష్ట్ర ప్రజలు సంసిద్ధమై ఉంటున్నారు. ఎందుకంటే ఇట్లాంటి అవులాగాళ్ళంతా ఈడికి కనీసం మూతి మీద మీసం లేదు, ఇంట్లో ఈడి పరిస్థితి ఏంటి ఈడి తెలీదు, ఈడు చెప్తే ఇంట్లో వినేవాళ్ళు ఎవరు లేడు. మొన్నటిదాకా ఒక జులాయి, ఒక బేకార్ ఎదవలా తిరిగేవాడు. ఏదో ఆ సోషల్ మీడియాలో ఆ వీడియోలు కొద్దిగా హైలైట్ అవడంతో కాస్త ఇన్కమ్ జనరేట్ అవడంతో వాడు ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మారారని వైఎస్ఆర్సీపీ వాళ్ళు భుజం మీద పెట్టుకున్నారు. ఇంతకుముందు ఈడేంద్ర అంటే బేకారిగాడు, కేరా ప్లాట్ఫారం గాడు, పులివెందుల పూలంగాడ దగ్గర విడిపూలు తీసుకెళ్ళి దొంగతనంగా తీసుకెళ్ళిపోయి అమ్ముకునేటువంటి ఒక బేకార్ నా కొడుకు వీడు. ఇప్పుడు మాట్లాడుతున్నాడు. అయితే ఇక్కడ చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈడేమంటున్నాడు, సో ఏదో ఒక ఛాన్స్ ఇచ్చారు, సుపరిపాలన చేయండి రా అని చెప్పండి. ఒక పిచ్చోడ, తెలుగుదేశం పార్టీకి ఒక ఛాన్స్ ఇవ్వటం ఏందిరా, మీకు ఇచ్చారా? మా అమ్మ మా నాన్న చచ్చిపోయినాడు, మా చిన్నాయన చచ్చిపోయినాడు, నన్ను కోడికత్తితో దాడి చేసినారు, నేను మా ఒక్కసారి అధికారం ఇవ్వండి, మా నాన్నని మించిపోయి పరిపాలన చేస్తానని ఊరు వాడ తిరిగి ముద్దులు పెడితే రాష్ట్ర ప్రజలు పోనీలే ఏదో ఒక్క ఛాన్స్ అడుగుతున్నాడు, ఒక్క ఛాన్స్ అడుగుతున్నాడు, ఒక్క ఛాన్స్ ఇచ్చిన పాపానికి రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా పిడిగుద్దులు గుద్ది పుండు పడిన చోట గొడ్డు కాలం రాశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా గత 5 ఏళ్ళు అలో లచ్చన ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయిరా నాయన, వస్తే ఈయన్ని ఎప్పుడు ఇంటికి పంపిద్దారు నాయన అనే అటువంటి ఆలోచనలో ఉంటే, అలాంటి టైంలో మీలాంటి ఇన్ఫ్లుయెన్సర్లు అంతా జగన్మోహన్ రెడ్డి గారిని పైకి లేపుతూ, జాకీలేసి పైకి లేపుతూ 1 రూపాయి 2 రూపాయలు వాడు ఇచ్చేటువంటి చిల్లర డబ్బుల కోసం ఆశపడి మీరు అంటే బొగడాగాళ్ళంతా కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి జాకీలేసి లేపితే 2024లో తంతే జగన్మోహన్ రెడ్డి గారిది వైఎస్ఆర్సీపీ పార్టీ 11 సీట్లకు పరిమితమైంది. ఇప్పుడు గతంలో మీరు చంద్రబాబు నాయుడు గారు మీకు 23 సీట్లే వచ్చాయి, 23 సీట్లే వచ్చాయి, 23 సీట్లు ఇస్తున్నారు, 23 సీట్లే ఇచ్చారు ప్రజలు తీర్పు అని చెప్తే ప్రజలు ఇవాళ వైఎస్ఆర్ పార్టీకి 11 సీట్లు ఇచ్చారు. ఇప్పుడు మీరు కొత్తగా ఇంకొక రాగం తీస్తున్నారు, 40% ఓటింగ్, 40% ఓటింగ్ అని. దానికి కూడా ప్రజలు తొందరలోనే శుభం కార్డు పెడతారు, వెయిట్ చేయండి అమ్మ. ఎందుకంటే మామూలుగా అయితే ఎవరైనా మాట్లాడేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మీరు ఈ సంవత్సరంలో ఏం పరిపాలన చేశారు, ఏ కంపెనీలు తెచ్చారు, ఇండస్ట్రీలు తెచ్చారు, ఇది మాట్లాడు. మేమంటాడు మేము అధికారంలోకి వస్తే పొట్టేళ్ళు తలలు నరికినట్టు రప్ప రప్ప నరుగుతాం, రప్ప రప్ప నరుగుతాం. ఈడంటాడు మేము జమిలీ ఎన్నికలు వస్తే మాకు అధికారం వస్తే దావూద్ ఇబ్రహీంలా పరిస్థితి అయిపోద్ది అని అంటాడు. ఒరే ఎవడన్నా ఒక్కడన్నా ఒకసారి ఆలోచించుకో, దావూద్ ఇబ్రహీం అయినా లేకపోతే ఒసేమా బిన్ లాడెన్ అయినా సైకో అయినా ఎవడయ్యానంటే ఆంధ్రప్రదేశ్ తక్కువని చెప్పేది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని పాపం 2 లక్షల మంది తల్లిదండ్రుల్ని మగవాళ్ళ పొట్టన పెట్టుకొని 2 లక్షల కుటుంబాలలో కనీసం వాళ్ళ ఇంట్లో మగదిక్కు లేకుండా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది.
జగన్మోహన్ రెడ్డి గారిది. తల్లి చెల్లిని ఇంట్లోంచి బయటికి పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అట్లాగే నమ్మించి ఓట్లేసిన కార్యకర్తలకు లాస్ట్లో నరేగా బిల్లులు, అట్లాగే పని ఏదైతే వర్కులు చేస్తారో వర్కులు బిల్లు లేకుండా ఇలా కార్యకర్తలను రోడ్డును పడేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అయ్యా జగన్మోహన్ రెడ్డి కోసం ఆస్తులు అమ్మి యాత్రా సినిమాలు అంటే బొగడా సినిమాలు అన్నిటికీ డబ్బులు ఇచ్చి థియేటర్లు ఆడిస్తే చివరికి అధికారంలోకి వచ్చాక అధికారాలని వాలంటీర్ల చేతిలో పెట్టి ఆఖరికి నాయకుల్ని కార్యకర్తల్ని ఎర్రి పుష్పాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇన్ని చేసిన జగన్మోహన్ రెడ్డి, ఇన్ని మాటలు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజల్లో వాళ్ళే అబ్బా రాజశేఖర రెడ్డి కొడుకుని చూద్దామంటే రాజారెడ్డి మనవని చూపించాడయ్యా, వీడికి దండమయ్యా స్వామి, ఈ ప్రభుత్వం ఎప్పుడు కూలిపోయిద్దో, ఈ ప్రభుత్వం ఎప్పుడు పోయిద్దో అని చెప్పేసి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా ముసుగులో గుద్దులాట కసిదీర సైకిల్ గుర్తుకు ఓటేస్తే 164 సీట్లు వచ్చాయి. ఇప్పుడు ఏమంటాడు, లేదు లేదు ఈవీఎంలు తూర్పు వైపు పెట్టారు, పోయినసారి మేము పడమర వైపు పెట్టాం కాబట్టి మాకు ఈవీఎంలు బాగా కలిసి వచ్చింది, ఈసారి తూర్పు వైపు పెట్టారు కాబట్టి తూచి మేము ఒప్పుకోమని అంటారు. అరే అసలు మీకు కనీసం బుద్ధి కామన్ సెన్స్ ఏమైనా ఐడియా ఉందంటారా? అరే 2024 ఎలక్షన్స్ ముందు రాష్ట్రంలో 3 ఉమ్మడి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగాయి. ఉమ్మడి జిల్లాలలో అంటే దాదాపుగా 9 జిల్లాలలో ఉమ్మడి జిల్లాల ఎలక్షన్ జరిగితే ప్రజలు 3 ఎమ్మెల్సీ స్థానాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసి అది బ్యాలెట్ బాక్సులు మీ ప్రభుత్వం అధికారంలో ఉండగా ప్రజలు తీర్పునిస్తే ఇంకా సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చి ఈవీఎంలు నొక్కారు, రేపు జమిలీ ఎన్నికలు వస్తాయి, మేము వస్తే గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరికినట్టు తలలు నరుకుతాము, ఈ నరకటాలు ఈ కొయ్యటాలు వీటితోటి మీ పార్టీ నాశనం అయిపోద్ది, శుభ్రంగా సున్నాకు వస్తారు చూడండి మీరు, నేను చెప్తున్నా. ఇట్లాగే వాగుతూ ఉండండి, పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోచిందాక మీరు నిద్రపోరు. అరే ఏం మాట్లాడుతున్నారు? అరే అరే నీ స్థాయికి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందంటారా? అరే నీకు కనీసం ఆ పైన మూతి మీద మీసం కూడా సరిగ్గా రాలేదు. ఇక్కడ దంతారని చెప్పి గోవాలో పోయి తలదాచుకున్న గుక్లేగా నువ్వు రేపు అధికారంలోకి వస్తే మేమంటే ఏందో చూపిస్తా. ఒరే మామూలుగా మిగతా వాళ్ళని కొట్టాలనుకో బాగా కష్టపడాలి, కానీ నిన్ను కొట్టాలనుకో రూమ్లో పెట్టి ఫ్యాన్ 5 మీద పెడితే అటు ఇటు తిరిగి గోడ గుద్దుకొని చేస్తావురా, నీకెందుకురా ఒంటి మీద కేజీ కండలేదు. కాదురా, నీ స్థాయి ఏంది, నీ వ్యవహారం ఏంది, నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉన్నారా? నువ్వు ఎంత, నువ్వు మాట్లాడేది అంతా. పులివెందుల పూలంగడిలో పడేస్తుంటారు, గుర్తుపెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, అర్థమైందా? నీ స్థాయికి నువ్వు ఏదో వైసీపీలో అంటారు కదా, ఏ చెట్టు లేని చోట ఆముదం చెట్టే మహావృక్షం అన్నట్టు ఏ గొట్టంగా లేని ఆ పార్టీలో నీలాంటి ఏదో నాలుగు మాటలు మాట్లాడతారని చెప్పి మైక్ ఇచ్చారు. వచ్చామా జగన్మోహన్ రెడ్డి భజన చేసామా వెళ్ళిపోయామా చూసుకో. ఒక్క అవకాశం మాకు కాదురా ఇచ్చింది, మీకు ఇచ్చారా. ఊరు వాడ తిరుగుతూ ఉంటే పిచ్చోళ్ళలాగా తల్లి చెల్లి అందరూ బజారుకు ఒకరు పోయి నా కొడుకు అవకాశం ఏంది, నా కొడుకు అవకాశం అంటే ఒక్క అవకాశం మీకు ఇచ్చారు, మాకు కాదు. మాకు 14లో ఇచ్చారు, 24లో ఇచ్చారు రాష్ట్రం విభజన చేసిన తర్వాత. అంతకుముందు 1983 నుంచి ఎన్నిసార్లు అధికారం వచ్చిందో ఒకసారి చూసుకోరా గూక్లే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చరిత్ర తెలుసుకో, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు బడికెళ్ళు, ఈ ఎత్తులన్నీ మాందెంగి బడికెళ్ళు. అబ్దుల్ కలాం కలలు కనమన్నాడు, నీలాంటి ఎర్రి పుష్పాలని కథలు మింగమని చెప్పాల.